చెప్పండి శ్రీనివాస్, రైతు భరోసా పథకంపై ప్రజాభిప్రాయ సేకరణ ఎలా జరిగింది? రైతుల స్పందన ఎలా ఉంది?
రైతు భరోసాపై రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన మంత్రివర్గ సబ్ కమిటీ జిల్లా హనుమ కలెక్టరేట్ సమావేశం నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి వరంగల్ జిల్లాకు సంబంధించిన రైతు ప్రజలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నేతృత్వంలో సబ్ కమిటీ మంత్రులు శ్రీధర్ బాబు రెడ్డి, నాగేశ్వరరావు, వీళ్ళంతా ఈ కార్యక్రమం పాల్గొన్నారు. దీనికి సంబంధించి విధి విధానాలు, రైతు భరోసా అమలు విధి విధానాలు ఏ విధంగా అమలు చేయాలి, ఏ విధంగా వాటిని రూపొందించాలి, ఎలాంటి రైతుకు లాభం చేకూరాలనే అంశాలపై మంత్రులు రైతుల్ని అడిగి తెలుసుకుంటున్నారు. రైతులు కూడా దీనికి సంబంధించిన విషయాలు మంత్రులతో చర్చిస్తున్నారు. దీనికి సంబంధించి ప్రతి రైతు కూడా 5 నుంచి 10 ఎకరాలు ఉన్న రైతుకి రైతు భరోసా అందే విధంగా మంత్రివర్గం సబ్ కమిటీ నిర్ణయించాలని, రాష్ట్ర ప్రభుత్వం సహకరించాలని చెప్పి కోరుతున్నారు. ఇదే కాకుండా ప్రధానంగా ఎవరైతే IT payers ఉన్నారో రైతులు, IT చెల్లించే రైతులు కూడా 5 ఎకరాలు ఉన్నంత వరకు వారికి కూడా ఏదైతే రైతు భరోసా అందించాలని చెప్పి కూడా కోరుతున్నారు. వీటితో పాటు కౌలు రైతులకు కూడా రైతు భరోసా అందించినట్టయితే వారు కూడా వృద్ధి చెందుతారని, వ్యవసాయం మరింత పెరుగుతుందని చెప్పి రైతులు మంత్రివర్గానికి వివరిస్తున్నారు.
శ్రీనివాస్, రైతు భరోసా పథకంపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఎలాంటి అభిప్రాయం వ్యక్తం చేశారు?
ఈ రైతు భరోసా కార్యక్రమము ప్రతి రైతుకు, ఎవరైతే అర్హులైన ప్రతి రైతుకి కూడా అందే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందని, దానికి అనుగుణంగానే రాష్ట్ర మంత్రివర్గంతో రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందని ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి తెలిపారు. ప్రధానంగా ప్రతి రైతు కూడా వారి వారి అభిప్రాయాలను, రైతు భరోసా అమలు ఏ రకంగా చేయాలి, ఎవరికి బెనిఫిట్ అవుతుంది, ఏ రకంగా బెనిఫిట్ అవుతుంది, కరెక్ట్ గా ఎవరైతే రైతు ఆర్థిక సహాయం ఏ విధంగా అందాలనే అంశంపైనే ఈ రైతు భరోసాకు సంబంధించిన అవగాహన కార్యక్రమాన్ని మన ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు ప్రజా రైతు అభిప్రాయ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని చెప్తున్నారు. ఇది ఏదైనా కూడా రైతుదే చివరి నిర్ణయం అని చెప్పి ప్రతి రైతు ప్రజలు కూడా వారు తీసుకున్న నిర్ణయాలు ఏవైతున్నాయో ఆ నిర్ణయాలన్నింటినీ కూడా శాసనంలో పెట్టి ఇంకా మిగతా కొన్ని క్రోడీకరించి వాటి ద్వారా ఒక చట్టం తీసుకొచ్చి చట్టం ద్వారా ప్రతి రైతుకు కూడా బెనిఫిట్ అయ్యేలా, ప్రతి రైతుకు కూడా రైతు భరోసా అందేలాగా, అంటే అర్హులైన ప్రతి రైతుకు కూడా, తర్వాత ప్రధానంగా సాగు అయ్యే భూమి సాగు చేసే రైతుకే బెనిఫిట్ అందే విధంగా, ఎవరు నష్టపోకుండా ఉండే విధంగా రైతు భరోసా అందాలని చెప్పి దీనికి సంబంధించి ప్రతి రైతు కూడా వారికి సంబంధించిన ఆలోచనలు, సూచనలు ఓపెన్ గా చెప్పాలని చెప్పి కోరుతున్నాడు.
శ్రీనివాస్, కార్యక్రమంలో మంత్రులు కొండా సురేఖ, సీతక్క పథకాన్ని ముందుకు తీసుకెళ్లడంపై ఎలాంటి సూచనలు ఇచ్చారు?
ఈ కార్యక్రమంలో పాల్గొన్న తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, లేదా కొండా సురేఖ గారు కానీ, సీతక్క గారు కానీ, ఈ వీరు వారికి సంబంధించిన అంటే వారికి సంబంధించిన నియోజకవర్గాలకు సంబంధించి కూడా ఇక్కడికి రైతులు రావడం జరిగింది. వారు కూడా ఒకటే చెప్తున్నారు, గతంలో రైతు బంధు అనేది సాగు చేయకున్న తర్వాత పూర్తిగా పడావు అంటే ఎలాంటి వ్యవసాయం లేని భూములకు కూడా రైతు భరోసా మన రైతు బంధు అనేది వచ్చిందని, ఇక నుండి అలాంటి పరిస్థితి రాకూడదని అర్హులైన ప్రతి రైతు కూడా తీసుకునే విధంగా రైతులు సూచనలు సలహాలు ఇవ్వాలని, అవన్నీ కూడా ప్రభుత్వం తప్పకుండా పాటిస్తుందని చెప్పి చెప్తున్నారు.